Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ కృపా వాగ్దానం వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడు ప్రతిరోజు కూడా ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి, ఆ వాగ్దానంలో మనం ఆనందించడానికి, సంతోషించడానికి, మనము మన కుటుంబాలు దేవుని సన్నిధిలో జీవించడానికి దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కృపా వాగ్దానం ఎంతో శ్రద్ధతో ఆలకిస్తున్న మీకు మీ కుటుంబాలకి దేవుడు దీవెనలు కలిగించును గాక. ఆమేన్. దేవుడు ఇది నాన్న మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనం. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఇది నాన్న మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, మనం తొట్టిల్లకుండా దేవుని సన్నిధిలో భయభక్తులుగా జీవిస్తున్న మన జీవితాల్లో ఎన్నో ఆటంకాలు, ఎన్నో శోధనలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో పోరాటాలు, ఇవన్నీ ప్రతిరోజు కూడా మనం ఎదుర్కొనవలసిందే. కానీ దేవుని కొరకు బ్రతుకుతున్న మనము దేవుని కొరకు జీవించాలి, దేవుని రాజ్యంలో నేను ఉండాలి, ఈ లోకము నాకు ఎన్నదగినది కాదు, దేవుని కొరకే నేను జీవించాలని తీర్మానంతో మనం జీవిస్తూ ఉండగా ఎన్నో ఆటంకాలు మనకు కలుగుతూ ఉంటాయి, ఎన్నో కీడులు మన మీదకి సాతాను రప్పిస్తూ ఉంటుంది. అయినప్పటికీ భయపడకుండా దేవుని సన్నిధిలో మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, దేవుని సన్నిధిలో మనం ఆయనకు మనకు ఉన్న భయములన్నీ అప్పగించి, మనకున్న భారాలు అన్నీ అప్పగించి దేవుని సన్నిధిలో మనం క్రమంగా భక్తిగా జీవించినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ దినాన్ని తన భక్తుల ప్రాణాన్ని ఆయన కాపాడుతాడు, తన భక్తులను తొట్టిల్లకుండా కాపాడుతాడు. నిజంగా యోబు చూడండి, చాలా భక్తిపరుడు, చాలా నీతిపరుడు, చాలా యథార్థవంతుడు కదా. అయితే యోబుకొచ్చిన శ్రమ మామూలు సామాన్యమైన శ్రమ అండి. చాలా ఉన్నతమైన వ్యక్తి, ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని సాతాను శోధించినప్పుడు సమస్తాన్ని కోల్పోయాడు, బిడ్డలు కోల్పోయాడు, అన్నీ కోల్పోయి చివరికి ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. అటువంటి సమయంలో యోబు ఉన్నప్పుడు ఓ ప్రక్కనే భార్య వచ్చి శోధిస్తుంది, మరొక ప్రక్కనే స్నేహితులు వచ్చి శోధిస్తున్నారు. అయినప్పటికీ కూడా తొట్టిల్లకుండా, ఒక్క మాట కూడా దేవుని దూషించకుండా, దేవా నన్ను ఇంతగా ఎందుకు శోధిస్తున్నావని ఒక్క చిన్న మాట కూడా పలకకుండా దేవుడు ఎంతగా ఉన్నాడంటే, నిజంగా దేవుడు ఆ యోబుని ఎందుకు రెండంతలుగా ఆశీర్వదించాడంటే, దేవుడు ప్రణాళికలు, దేవుడి ఉద్దేశంలో యథార్థంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన మాత్రం తొట్టెలనివ్వడండి. యోబు అంత ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని సేవిస్తూ ఉన్నాడు, ఘనంగా ఆరాధిస్తూ ఉన్నాడు, దేవునికే సమస్త మహిమ చెల్లిస్తున్నాడు. ప్రతిరోజు బిడ్డలు ఏ తప్పిదాలను పడిపోతున్నారేమో అని వారి కొరకు కొంత సమయం కేటాయించుకుని దేవుడికి బలులు అర్పిస్తూ ఉన్నాడండి. అటువంటి భక్తిపరుణ్ణి దేవాది దేవుడు ఏమాత్రం కూడా తొట్టెలనివ్వడు. అందుకొరకే అంత శోధన, భయంకరమైన శోధన తన మీదకి వచ్చినప్పటికీ కూడా యోబు ఏమాత్రం కూడా తొట్టిల్లిపోలేదు. దానికి కారణం ఏంటంటే యోబుని దేవుడు కనిపెడుతూ ఉన్నాడు, తొట్టిల్లకుండా ఆయన కాపాడుతున్నాడు. ఈ దినాన్ని నిన్ను నన్ను కూడా ఆయన కాపాడుతాడు. నమ్మినట్లయితే, దేవుని మీద మనం ఆనుకున్నట్లయితే, మనకి ఎన్ని శోధనలు, అవమానాలు, నిందలు మన మీదకి వచ్చినా మనం వేటిని లెక్క చేయకుండా దేవుడు నాకు తోడే అన్నాడు, నన్ను కాపాడుతాడు, నన్ను తొట్టెలనివ్వడు అని మనం నిలకడగా ఉన్నట్లయితే ఏ విషయంలోనూ కూడా మనల్ని తొట్టెళ్ళపోకుండా ఆయన కాపాడే దేవుడు. ఇదే నన్ను నువ్వు ఏ అవమానం పడుతున్నావో, ఏ నిందలు నీ మీదకి వస్తున్నాయో, ఏ విధంగా నువ్వు శోధించబడుతున్నావో, దేవుని వైపు తిరిగినట్లయితే, దేవాది దేవుని మీద ఆనుకున్నట్లయితే ఏ విషయంలోనూ కూడా నిన్ను బలహీన పడకుండా, తొట్టిల్లిపోకుండా నిన్ను కాపాడే దేవుడు. నిన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. అది మాత్రం ఎప్పుడు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రార్థించుకుందామా? మహిమ కలిగిన దేవా, ఇదిగో నీ భక్తుల ప్రాణాలను కాపాడుతానని, తొట్టెళ్ళపోకుండా కాపాడుతానని వాగ్దానం చేసావయ్యా. అవును ప్రభా, ఇదిగో ఈ వాగ్దానం వింటున్న మేము ఏ విషయంలో తొట్టెళ్ళిపోకుండా ఎన్నో అవాంతరాలు, ఎన్నో సమస్యలు మా మీద ఏలుబడి చేసిన ప్రభా, దేవా నీ చిత్తం కొరకు మేము కనిపెడుతూ ముందుకు సాగిపోతే ప్రభా, మా బిడ్డల వివాహాల్లోనే కాదు అయ్యా, మా ఆత్మీయ జీవితంలోనే కాదు, మాకున్న రుణబంధకాల్లోనే కాదు, మాకున్నటువంటి ఎటువంటి క్లిష్టమైన పరిస్థితి అయినా, ఎటువంటి వ్యాధన్నా, ఎటువంటి సమస్య అయినా నువ్వు తీర్చగలిగిన దేవుడు, మమ్మల్ని కాపాడే దేవుడు, కొనుక్కోను నిద్రపోనని వాగ్దానం చేసిన దేవుడు. ఇది నాన్ని ఇదిగో ప్రభ, నీ వాగ్దానం వెంటనే బిడ్డల జీవితాల్లో నీ కాపుదలుంచి వారి తొట్టిల్లిపోకుండా ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి, ఓపిక, సహనం మీరే అనుగ్రహించమని యేసయ్య అతి ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.